कि एक होती थी आकाशवाणी, जो कि आकाश से वाणी होती थी, उसके बारे में दुनिया में आज तक तो विदेश वाले नहीं जानते, पर ये माध्यम है बीच में जो कि उनकी बात बताते हैं।
हम्म हम्म हम्म
तो आकाशवाणी अब क्यों बंद हो गई इस कलयुग में, और पहले कैसे चलती थी, और वो कौन करता था, वो पावर क्यों आज नहीं है, कि ये कैसे होगा?
देखो, आकाशवाणियाँ पहला होती थी।
हम्म
हिंदू शास्त्रों में आकाशवाणियों में बहुत बातें बताई हैं, हर धर्म में भी बताई, आकाशवाणी तो होती है।
हम्म
तो आकाशवाणी जैसे एक बताओ कि कंस को आकाशवाणी हुई कि तेरी बहन देवकी का आठवां पुत्र तेरे को मार डालेगा। ऐसी तरह कई अलग अलग धर्मों में भी ऊपर से आकाशवाणी होती थी, मैसेंजर आते थे, उनको बताते थे तू दुनिया को ये बता ये बता। कई मैसेंजर को बोला मुझे आकाशवाणी नहीं। तो आकाशवाणी कराने वाले जो ऊपर से जो है, जिनके पास पूरे नाटक की प्ले की स्क्रिप्ट है, अब ये होने वाला है, तो जो मेरा कहना मानेगा वो बचेगा, अगर जो मेरा कहना नहीं मानेगा वो मर जाएगा, उसको नुकसान होगा, वो तड़पेगा, मरेगा।
हम्म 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 हम्म
हाँ? इसलिए जो अच्छी आत्मा है जिनके पास नाटक की प्लेन ऊपर सूक्ष्म जगत वालों को तो सभी के पास नाटक की प्ले स्क्रिप्ट पता होती है, सूक्ष्म जगत वालों पर सबको पता होता है अब धरती पर आज ये हो रहा है, कल होने वाला, आने वाले कई सालों तक उनको पता होता है।
हम्म हम्म हम्म। लेकिन बापूजी हर एक की बात सच भी तो नहीं निकलती ना।
मगर जो एक्चुअली बहुत ही पावरफुल आत्माएं ऊपर से आती है, इनको एक्यूरेट पता होता है।
हम्म
मगर कई बार क्या होता है कि उसको जो मीडियम माध्यम जो बोलने वाला जो मिला हुआ है ना, माध्यम चाहिए बोलने वाला, वो डायरेक्ट तो नहीं बोलेगी ना, आकाशवाणी किसी न किसी के द्वारा किसी तरह बुलाई जाएगी ना, चाहे मैसेंजर हो चाहे कोई भी हो।
हाँ बिल्कुल, हाँ बिल्कुल सही।
तो ये मीडिया है, मीडियम है। तो ऐसी आत्माएं कोई जो मीडियम को यूज करते हैं, जैसे वो भूत प्रेत निकालने वाले भूत, हाँ वो उसको ओझा भी बोलते हैं, झाड़ फूंक वाले, तो उनके द्वारा भूत प्रेत वाली आत्माएं अच्छा काम करना चाहती हैं तो उसको निमित्त बनाकर काम करती हैं।
हम्म एग्जॉर्सिस्ट, हाँ, जिसको झाड़, ये झाड़ फूक करने वाले, राइट। हम्म हम्म
मगर मीडियम अच्छा ना हो तो रियलिटी बाहर कभी कभी झूठ बोलता है, कभी कभी वो मीडियम वाला अपना यूज करता है, अपने वर्ड यूज करता है।
పరం శాంతి. ఆకాశవాణి అనేది పూర్వకాలం నుండి కూడా ఉండేటువంటిది. ఇది విదేశీయులకు కూడా తెలియదు, ఒక మీడియా ద్వారా జరిగేటువంటిది. అయితే ఇప్పుడు కలియుగంలో ఆకాశవాణి అనేది ఎందుకు అందరికీ వినిపించటం లేదు అంటే, ఒక అద్భుతమైన శక్తులు ఆకాశం నుండి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అది ఆ యొక్క విషయము అందరికీ అర్థమయ్యేది కాదు. మరి ఎందుకు ఇప్పుడు ఇలా జరుగుతుంది? ఎవరు చేసేవారు? ఆ శక్తి ఇప్పుడు ఎందుకు లేదు? ఎందుకు ఆకాశవాణి ఎవరికి వినపట్టం లేదు అని అంటే, హిందూ శాస్త్రాల్లో కూడా ఆకాశవాణి గురించి ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. ప్రతి మతంలోనూ ఆకాశవాణి గురించి ప్రస్తావన ఉంది. ఉదాహరణకి కంసునికి ఆకాశవాణి వినపడింది. నీ చెల్లెలు దేవకికి పుట్టిన ఎనిమిదవ సంతానము ద్వారా నీకు మృత్యు ఉంది అని. అలాగే వేరు వేరు మతాలలో కూడా ఈ ఆకాశవాణి పలికింది. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆకాశవాణి చెప్పింది అనేవాళ్ళు. భూమికి మెసెంజర్లు వచ్చేవారు, వారికి ఆకాశవాణి అనేది వినపడేది. మీరు ఈ ప్రపంచానికి చెప్పాలి, ఇది ప్రపంచానికి తెలియజేయాలి అని చెప్పబడేది. కొందరు మెసెంజర్లు కూడా నాకు ఆకాశవాణి వినపడుతుంది అని చెప్పేవాళ్ళు. పైనుండి ఆకాశవాణి వినిపించేది ఎవరు అంటే ఈ నాటకంలో మొత్తము స్క్రిప్ట్ అనేది ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారికి ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలుస్తూ ఉంటుంది. నా మాట వింటే నువ్వు బతుకుతావు, లేకపోతే నువ్వు చనిపోతావు, నష్టపోతావు, బాధపడతావు, మరణిస్తావు అని భవిష్యవాణిగా ఆకాశవాణి పలికేది. అందుకే మంచి ఆత్మలు నాటకం యొక్క పూర్తి ప్రణాళిక తెలిసిన వారు సూక్ష్మ జగత్తులో ఉంటారు, పాజిటివ్ ఆత్మలు అని బాపూజీ చెప్తూ ఉంటారు. సూక్ష్మ జగత్తులో ఉన్న వారికి భూమిపై ఇప్పుడు జరుగుతున్నవి, రేపు జరగబోయేవి అన్నీ తెలుస్తూ ఉంటూ ఉంటాయి. అయితే ప్రతి ఒక్కటి నిజం కావాలనేది ఏమీ లేదు. పైనుండి వచ్చిన పవర్ఫుల్ ఆత్మల దగ్గర ఖచ్చితమైనటువంటి కరెక్ట్ సమాధానం, సమాచారం కూడా ఉంటుంది. చాలాసార్లు సమస్య ఏమిటి అంటే ఈ మీడియేటర్స్ సరిగ్గా ఉండకపోవటం. అంటే ఒకరి ద్వారా ఈ ఆకాశవాణి అనేది సందేశం పంపిస్తారు, సందేశవాహకులు కదా. అయితే ఈ సందేశవాహకులు, మెసెంజర్లు కరెక్ట్గా చెప్పకుండా వాళ్ళు ఏదో వేరే విధంగా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కూడా చెప్పవచ్చు. అందుకనే ఈ యొక్క మీడియా అనేది మంచి ఆత్మలు అయితే వారు చక్కటి సందేశాన్ని ఇస్తారు. అదే భూత ప్రేతాలను తొలగించే వాళ్ళు నిమిత్తముగా చేసుకొని కొంతమంది ఈ పనులు చేయిస్తూ ఉన్నారు. కానీ ఈ మీడియా సరిగ్గా లేకపోతే వాస్తవం, సరైన నిజాలు బయటికి రావు. కొన్నిసార్లు అబద్ధం కూడా చెప్తారు. కొన్నిసార్లు ఈ మీడియా కూడా తన యొక్క సొంత మాటలు, వాళ్ళ యొక్క స్వ అభిమానం, అభిప్రాయాలను కూడా వెళ్ళబుచ్చుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి. నమస్తే.